అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక ఆదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఎకరానికి పదిహేను వేల రూపాయల నుంచి కూడా నలభై వేల రూపాయల వరకు జమ అవుతుంది. అలాగే మనకు వీటితో పాటు మరొక రెండు పథకాల డబ్బులు కూడా వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు మాకు వస్తుందా రాదా అని ఎలా తెలుసుకోవాలి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి వీడియో కింద వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి వీడియోను. మీరు ఇంకా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఇక్కడ నేను స్క్రీన్ పైన చూపిస్తున్నట్లు గుర్తుంటుంది లైక్ గుర్తు, ఆ లైక్ బటన్ పైన క్లిక్ చేసేయండి. అలాగే దాని పక్కనే బాణం గుర్తు మాదిరి యారో మార్క్ ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన క్లిక్ చేస్తే మీ బంధువులకు స్నేహితులకు అందరికీ కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. అలాగే పక్కనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి రైతు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మనకు ఏ పథకం ఎప్పుడు అమలవుతుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి ముందుగా వేస్తారు, ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా వేస్తారు అనే పక్కా పిన్ టు పిన్ వివరాలు అయితే ఉంటాయండి. అంటే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, నిజాలే ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరింత మంచి వీడియోలను అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే తీసుకొచ్చింది. అందులో ఇంపార్టెంట్ పథకం చూసుకుంటే మనకు rythu bharosa పిఎం కిసాన్ అనమాట. ఇక ఈ rythu bharosa పిఎం కిసాన్ ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తుందండి. ఇక మొన్నటి రోజున అంటే గత మూడు రోజుల ముందు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు rythu bharosa పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి చివరి విడత డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక పిఎం కిసాన్కి సంబంధించి పదహారో విడత, రైతు భరోసాకు సంబంధించి ఐదో విడత కింద రెండు వేల రూపాయలనైతే విడుదల చేసింది. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఈ రెండు వేల రూపాయలని రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేశాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఎవరైతే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్నారో వారందరికీ కూడా మనకి rythu bharosa పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే వచ్చాయి. చాలామంది రైతులు ఈ డబ్బులను తీసుకోవడం కూడా జరిగిందండి. ఇంకా చాలామంది రైతులకైతే ఈ డబ్బులు జమ కాలేదు.
మాకు జమ కాలేదండి, మా పక్కన రైతులకు జమ అయింది అని అంటున్నారు. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు కనుక అర్హుల లిస్టులో పేరుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక విడుదల చేసిన రోజు నుంచి ఇప్పుడు మూడు రోజులు మాత్రమే అయింది కాబట్టి మనకు విడుదల చేసిన రోజు నుంచి కూడా వారం నుంచి పది రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయండి. ఒకే రోజులో జమ కావు కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. అర్హత ఉంటే ఖచ్చితంగా మీకు ఈ rythu bharosa పిఎం కిసాన్ కింద ఖచ్చితంగా ఈ రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ rythu bharosa పిఎం కిసాన్ పథకాలతో పాటు సున్నా వడ్డీ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. అంటే గతంలో ఎవరైతే రైతులు క్రాప్ లోన్లు తీసుకుని రైతులు బ్యాంకులకు సక్రమంగా అసలు వడ్డీ డబ్బులు అనేది కట్టారో అటువంటి వారందరికీ కూడా వారు కట్టినటువంటి వడ్డీ డబ్బులను లెక్కేసుకుని ప్రభుత్వం అయితే తిరిగి రైతులకే డబ్బు జమ చేయడం జరిగిందనమాట. అంటే మీరు ఒక రూపాయి చొప్పున ఇంట్రెస్ట్ అనేది కట్టుంటే ఆ ఒక్క రూపాయి చొప్పున మీరు తీసుకున్న డబ్బులకు మనకి ఇప్పటి వరకు ఎంత వడ్డీ అయిందో అంత వడ్డీ డబ్బులను అయితే తిరిగి వారి యొక్క బ్యాంకు ఖాతాకే విడుదల చేయడం జరిగిందండి. ఈ విధంగా రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రైతులకు ఈ rythu bharosa పిఎం కిసాన్ సాయాన్ని కూడా భారీగా పెంచబోతున్నట్లు కూడా వార్తలు అయితే వస్తూ ఉన్నాయండి. ఇరవై లేదా ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా పెంచే ఆలోచనలో ఉన్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక rythu bharosa పిఎం కిసాన్ పథకాల ద్వారా వచ్చే ఎన్నికల హామీలో భాగంగా ఒక్కో రైతుకు ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయం అయితే ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇక కౌలు రైతులకు మనకు అటవీ భూములు సాగు సాగు చేసుకునే రైతులకు కూడా ఈ విధానాన్ని వర్తింపజేయనున్నట్లున్నారు. ఇక ఈ సున్నా వడ్డీకి బదులు మనకు రైతు రుణమాఫీ పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఇక ఒక్కో రైతుకు రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కసరత్తులు అయితే ప్రారంభించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి మనకు ఇప్పటికే అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయండి రైతు రుణమాఫీకి సంబంధించి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ నెల పదో తారీఖునైతే రైతు రుణమాఫీ, rythu bharosa పథకాలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేస్తారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రెండోది చూసుకుంటే మనకు రేపు మధ్యాహ్నం అండి, అంటే ఈ నెల ఐదో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా అన్నమయ్య జిల్లాలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక ఉచిత పంటల బీమా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా గత నెలలో వచ్చినటువంటి మీచాంగ్ తుఫాన్ వల్ల కానీ, అంతకుముందు ఏదైనా వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ, మరే ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ మీరు మీ పంటలు అనేది నష్టపోయి ఉంటే మీ పంటలకు ఎకరానికి మీరు వేసినటువంటి పంటను బట్టి, అంటే వరి పంట కానీ, మనకు వేరుశెనగ కానీ, ఇలా వాణిజ్య పంటలు కానీ, మనకు రైతు పంటలు కానీ, ఇవి ఏవైతే ఎవరైతే ఏ పంటలు వేశారో ఆ పంటలు నష్టపోయినటువంటి నష్టాన్ని ఎకరానికి పదిహేను వేల రూపాయల నుంచి కూడా నలభై వేల రూపాయల వరకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతోంది. ఇక ఈ పథకానికి సంబంధించి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో బటన్ అయితే నొక్కబోతున్నారు. ఇక బటన్ నొక్కిన వెంటనే మనకు వారం నుంచి పది రోజుల పాటు కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక మరొక పదిహేను లేదా ఇరవై రోజుల్లో మనకు వైఎస్ఆర్ మనకు ఈ ఎన్నికల కోడ్ అనేది రాబోతుంది కాబట్టి ఆలోపు మనకి వైఎస్ఆర్ rythu bharosa, పిఎం కిసాను, సున్నా వడ్డీ, ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా, ఈ డబ్బులంతా కూడా ఆలోపే జమ చేసేయాలని ప్రభుత్వం అయితే కృతనిశ్చితంతో ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ వారం రోజుల్లో మనకు ఈ rythu bharosa, పిఎం కిసాను మరియు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులంతా కూడా జమ కావడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ అమౌంట్ అనేది రావడం జరుగుతుందంట. ఇక ఈ పథకాల డబ్బులు ఖచ్చితంగా మీకు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలండి. అలాగే వాలంటీర్ల దగ్గర కూడా వేలిముద్ర అనేది మీరు వేసి ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుని ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటేనే మీకు ఈ డబ్బులు అయితే వస్తాయండి. కాబట్టి ప్రతి రైతు కూడా మీకు చెప్పినా చెప్పకపోయినా కూడా అధికారులైనా మన వీడియోలు చూసి మీరు ఖచ్చితంగా బ్యాంకు ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ కూడా తప్పకుండా చేసుకోండి. ఇంకా చాలామంది తెలియని రైతులు ఉన్నారండి. పల్లెటూరులో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ విషయం అయితే తెలియట్లేదు. వారు ఇంకా ఈకేవైసీ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నన్ను అడగడం కూడా జరిగింది ఈకేవైసీ ఎలా చేసుకోవాలని. ఈకేవైసీ చేసుకోవడానికి మీ యొక్క బ్యా ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలండి. మీ యొక్క ఆధార్ కార్డుకు కనుక ఫోన్ నెంబర్ లింక్ అయ్యేది ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ కనుక వాళ్ళకి ఇస్తే వారు పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా మీకు ఈకేవైసీ అనేది చేయడం జరుగుతుంది. ఈకేవైసీ అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింకు ఇవి చేసుకొని రెడీగా పెట్టుకోండి. మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి మనకు రేపు లేదా ఎల్లుండి మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నమయ్య జిల్లాలో మన CM JAGAN గారు బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.